Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. భైంసా, భోరజ్ మండలాల్లో వరద ఉధృతికి జైనత్, బేలా మహారాష్ట్ర వైపు రాకపోకలు నిలిచిపోయాయి. కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాగులు పొంగుతున్నాయి. సిరికొండ మండలంలో చిక్మాను వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు.
ఇది లింగలమ్మడు ఫుల్ పోతుంది.
మరోవైపు నిర్మల్లో గడ్డన్నవాగు ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఐదు వందల పది క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చింది. ఈ సాయంత్రానికి ఇన్ఫ్లో భారీగా ఉండొచ్చని చెబుతున్నారు అధికారులు. గడ్డన్నవాగు ప్రాజెక్టు సామర్థ్యం మూడు వందల యాభై ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల యాభై ఐదు మీటర్లకు చేరుకుంది నీటి మట్టం. స్క్రీన్ మీద చూస్తున్నాం మనం చిక్మాను వాగు సిరికొండ నుంచి, గడ్డెన్నవాగు ప్రాజెక్టు నిర్మల్ నుంచి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఇక సిరికొండ మండలంలో చిక్మాను వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇటు నిర్మల్లో గడ్డెన్నవాగు ప్రాజెక్టు కూడా మనం పరిస్థితి చూస్తున్నాం. రాత్రి నుంచి అక్కడ వర్షం పడుతోంది. దీంతో ఐదు వందల పది క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చింది. ఈ సాయంత్రానికి ఇన్ఫ్లో ఇంకా భారీగా ఉండొచ్చని చెప్తున్నారు. ప్రాజెక్ట్ సామర్థ్యం మూడు వందల యాభై ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల యాభై దాకా వచ్చింది నీటి మట్టం అనేది.